అందరికీ ముందుగా నమస్కారం. ఇరవై ఇరవై ఐదో సంవత్సరం నూతన సంవత్సరం ప్రారంభం నుంచి కూడా విశాఖ నగరానికి ప్రత్యేకించి చాలా మంచి శుభవార్తలు వింటూ ఉన్నాం. ప్రత్యేకించి మొన్ననే ఎయిత్న గౌరవ ప్రధానమంత్రి గారు విశాఖపట్నంలో ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్లో ఒక భారీ బహిరంగ సభ, దాంతోపాటు రెండు లక్షల పదివేల కోట్ల రూపాయలు సంబంధించిన పనులకి శంకుస్థాపనలు మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు యువనాయకులు లోకేష్ బాబు గారి సమక్షంలో ఆ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఆ ఆనందంలో ఉండగానే నిన్న ఏదైతే ఉత్తరాంధ్ర ప్రజలే కాదు ఈ రాష్ట్రానికే ఒక చిరకాల కోరికది, మన ఆంధ్రుల ఆత్మగౌరవం, తెలుగువాడి గుండె చప్పుడు, అటువంటి visakhapatnam steel plant మరి గత పద్నాలుగు వందల రోజులుగా ఏదైతే కార్మికులు కానీ ఉద్యోగస్తులు కానీ అన్ని వర్గాల ప్రజలు చేస్తున్న పోరాటానికి ఈరోజు ఒక శాశ్వత పరిష్కారం కింద పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయల రివైవల్ ప్యాకేజీ దాన్ని నిన్న కేంద్ర కేబినెట్ ఆమోదించడం, ఈరోజు గౌరవ ఉక్కు శాఖ మంత్రి దాని విధి విధానాలు కూడా ప్రకటించబోతా ఉన్నారు. ఈ శుభవార్త మీ అందరితో షేర్ చేసుకోవాలని, అలాగే ప్రత్యేకించి మా కూటమి జనసేన కానీ బీజేపీ కానీ నాయకులు కార్యకర్తలు నియోజకవర్గం అంతా కూడా ఒక పండగ వాతావరణంలో సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు. పెద్ద ఎత్తున మా నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చింది ఏంటంటే ఈ మంచి వార్తని సెలబ్రేట్ చేసుకోవాలి, అందరూ క్రాకర్స్ అయి కాల్చి ఈ ఆనందం పంచుకోవాలని ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. మరి వచ్చిన వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక్కసారి visakhapatnam steel plant మనందరం కూడా చూస్తూ ఉన్నాం, విశాఖపట్నం ముఖ చిత్రాన్ని మార్చిన పరిశ్రమ అది. మామూలుగా పరిశ్రమలు అంటే ఏదో కేంద్ర ప్రభుత్వం కానీ లేకపోతే ఏదైనా కొన్ని పోరాటాల ఫలితంతో, లేదు కొన్ని కొన్ని కోటాలు అంటే ఫలాని సౌత్లో ఒక ఇండస్ట్రీ పెట్టాలనుకుంటే ఎక్కడ పెట్టాలి ఏంటి, లేదు నార్త్లో పెట్టాలంటే ఎక్కడ పెట్టాలి ఏంటి, ఈ స్టీల్ ఇండస్ట్రీ ఎక్కడ పెడితే, లేకపోతే ఇంకొక పెట్రోలియం ఇంకో చోట పెట్టుకొని ఇట్లాగా కోటాల కింద ఆ ఇండస్ట్రీలు అలకేట్ చేస్తూ ఉంటారు. కానీ వీటన్నిటికంటే భిన్నమైన నేపథ్యంలో visakhapatnam steel plant మనకు వచ్చింది. మామూలుగా ఏదైనా పరిశ్రమ వస్తూ ఉంటే ప్రజలు పొల్యూషనో, లేకపోతే అక్కడ వాళ్ళకి భూములు పోతాయనో, లేదా వేరే ఇబ్బందులు వస్తాయనో పరిశ్రమలకు వ్యతిరేకంగా పబ్లిక్ హియరింగ్లో కానీ, వాటికి వామపక్ష సంఘాలు కానీ, లేకపోతే ప్రజా సంఘాలు కానీ పోరాటాలు చేస్తాయి వ్యతిరేకంగా. అటువంటి దానికి భిన్నంగా ఈ స్టీల్ ప్లాంట్ మాకు కావాలి అని చెప్పి ప్రజలు పోరాటం చేసిన ఏకైక పరిశ్రమ visakhapatnam steel plant. రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఆ రోజు ఎంతోమంది ఎంపీలు సౌత్ ఇండియాలోనే, మన ఆంధ్ర రాష్ట్రమే కాదు, తమిళనాడు, కర్ణాటక సంబంధించిన, ఒరిస్సా సంబంధించిన ఎంపీలు కూడా ఆ రోజు visakhapatnam steel plant కోసం రాజీనామాలు కూడా చేయడం జరిగింది. అంతేకాదు, ముప్పై రెండు మంది ప్రాణత్యాగం, మామూలుగా ఒకరిద్దరు కాదు, ఈ స్టీల్ ప్లాంట్ సాధన కోసం ముప్పై రెండు మంది వ్యక్తులు వాళ్ళ అసూలు బాల్చారు. అటువంటి వాళ్ళ ప్రాణత్యాగంతో ఈ విశాఖపట్నం మనం సాధించుకోవడం జరిగింది. visakhapatnam steel plant వచ్చిన తర్వాతనే విశాఖ నగరానికి కూడా ఉక్కు నగరంగా పేరు వచ్చింది. ఆ Visakhapatnam steel plant direct investment కానీ, దాని అనుబంధ పరిశ్రమలు యాన్సిలరీ ఇండస్ట్రీస్ పేరు కానీ, ఉపాధి చూసుకుంటే లక్షలాది మంది విశాఖపట్నానికి తరలి రావడం జరిగింది. ఆ ఒక ఇండస్ట్రియల్ సిటీగా విశాఖపట్నానికి పేరు వచ్చింది కూడా visakhapatnam steel plant ద్వారానే. అటువంటి visakhapatnam steel plant starting నుంచి కూడా ఒక మంచి క్వాలిటీ స్టీల్, ప్రపంచంలోనే ఒక మంచి నాణ్యతకు పేరుగా visakhapatnam steel plant ఎప్పుడు కూడా ముందుండేది. అటువంటి స్టీల్ ప్లాంటు అనేక ఒడిదుడుకులను కూడా ఫేస్ చేయడం జరిగింది. నేను ninety nine two thousand four అప్పుడు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు గౌరవ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉండారు. ఆ సమయంలో కూడా స్టీల్ ప్లాంట్ డిజిన్వెస్ట్మెంట్ ప్రపోజల్ వచ్చింది. వచ్చినప్పుడు అప్పుడు స్వర్గీయ ఎర్రమనాయుడు గారు మాకు పార్లమెంట్ పార్టీ లీడర్గా ఉన్నారు. ఎర్రమనాయుడు గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయం చెప్తే వెంటనే చంద్రబాబు నాయుడు గారు వాజ్పేయి గారితో మాట్లాడి, మా ఎంపీల బృందం వస్తూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా మీకు ఆ స్టీల్ ప్లాంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, దానికి మీరు హెల్ప్ చేయండి అని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వాజ్పేయి గారితో మాట్లాడితే ఆ రోజు మేము పార్లమెంట్ సభ్యులందరం కూడా విశాఖపట్నంలో అప్పుడు ఎంవీఎస్ మూర్తి గారు ఉన్నారు, అనకాపల్లి నుంచి నేను ఎంపీగా ఉన్నాను, అలాగే పార్లమెంట్ పార్టీ లీడర్గా ఎర్రమనాయుడు గారు ఉన్నారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీకి లోక్సభలో ఇరవై తొమ్మిది మంది ఎంపీలు ఉన్నాం, పదమూడు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. మొత్తం నలభై రెండు మంది ఎంపీలను కూడా ఆ రోజు వాజ్పేయి గారిని కలిసి చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని కలవమన్నారు సార్ ఇట్లా స్టీల్ ప్లాంట్ గురించి అంటే ఆయన వెంటనే నవ్వి చంద్రబాబు నాయుడు గారు మొత్తం అన్ని చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా స్టీల్ ప్లాంట్ డిజిన్వెస్ట్మెంట్ జరగదు అని హామీ ఇచ్చి ఆ రోజు దాన్ని డిఫర్ చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తూ ఉన్నాం. ఆ తర్వాత అప్పటి నుంచి కూడా రకరకాల కారణాలు, దానికి ముడిసరుకు లేకపోవడం కావచ్చు, లేకపోతే వేరే ప్లాంటు అనేక క్రైసిస్ ఫేస్ చేయడం కావచ్చు, ఏది ఏమైనా కూడా స్టీల్ ప్లాంట్ అనేది సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక నెపం చెప్పడం, లేకపోతే దాన్ని ఏదో ఒక విధంగా ప్రైవేటైజ్ చేస్తూ ఉన్నాం, లేకపోతే అమ్మేస్తూ ఉన్నారు, లేకపోతే ఆల్రెడీ బీఎఫ్ఆర్కి వెళ్ళిపోయింది, లేదంటే ఆ డిజిన్వెస్ట్మెంట్ మినిస్ట్రీ దీని మీద డిసిషన్ తీసుకున్నారు, ఫలాని అదాని తీసుకుంటున్నారు, అంబానీ తీసుకుంటున్నారు, లేకపోతే మిట్టలు తీసుకుంటున్నారు, ఇట్లా ఎవరో ఒకరు తీసుకుంటున్నారని చెప్పి ఎంతోమంది వచ్చిపోతున్నారని చెప్పి రకరకాల ఈ కూడా దీంట్లో వచ్చేసాయి. ఇది ఎప్పుడైతే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్కి వాళ్ళు నోటిఫికేషన్ అంతా ఇచ్చి ఆ మొత్తం ప్రాసెస్ స్టార్ట్ చేశారో వెంటనే అప్రమత్తమైన యూనియన్స్ కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా ఎప్పటికప్పుడు ఒక ప్రణాళికాబద్ధంగా అన్నీ చర్చించుకుంటూ, మరి ఈరోజు మనకు ఏదైనా సహాయం కావాలంటే కేంద్రంలో పెద్దన్న నరేంద్ర మోడీ గారి సపోర్ట్ కావాలి. మరి ఈ సందర్భంగా ప్రత్యేకంగా నరేంద్ర మోడీ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే ఆయన మొట్టమొదటి నుంచి కూడా విశాఖపట్నం అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం, గౌరవం చూపించేవాళ్ళు. గతంలో హుద్హుద్ తుఫాను వచ్చినప్పుడు కూడా ప్రత్యేకంగా ఆయన విశాఖపట్నం వచ్చి చంద్రబాబు నాయుడు గారితో కలిపి విశాఖపట్నం అంతా కూడా పర్యటించి ఆ రోజు కూడా ఆయన ఒక భరోసా, నమ్మకం కల్పించిన విషయం మనకు గుర్తుంది. అంతేకాదు, ఎప్పుడు ఏ కార్యక్రమం కావాలన్నా కూడా విశాఖపట్నం అంటే ముందుండి నరేంద్ర మోడీ గారు సాయం చేసేవాళ్ళు. మరి మన రైల్వే జోన్ కావచ్చు, లేకపోతే మన శంకుస్థాపన చేసిన హైడ్రోజన్ ఇది కావచ్చు, లేకపోతే ఇతర ఇండస్ట్రియల్ క్లస్టర్స్ కావచ్చు, కారిడార్స్ కావచ్చు, నేషనల్ హైవేస్ కావచ్చు, రైల్వే ప్రాజెక్ట్స్ కావచ్చు, ఇట్లా ఏదైతే లక్షలాది కోట్ల రూపాయల ప్రాజెక్టులు ఉన్నాయో అవన్నీ కూడా మనం సపోర్ట్ చేసి మనకి ఇక్కడ విశాఖపట్నానికి ఇచ్చారు. ఇవన్నీ మనం ఇంకా ఆనందిస్తుండగానే మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సంబంధించి ఈ తెలుగు ప్రజల యొక్క చిరకాల కోరిక ఈ ప్లాంటు కలకాలం కొనసాగాలనేది పబ్లిక్ దీంట్లోనే. అటువంటి దానికి సంబంధించి పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయల ప్యాకేజీని నిన్న క్యాబినెట్ అప్రూవ్ చేయడం మరొక తీయని వార్త. మరి దీనికి శాంక్షన్ చేసిన నరేంద్ర మోడీ గారికి, వాళ్ళ క్యాబినెట్ కొలీగ్స్కి ముఖ్యంగా ఇది సాకారం కావడానికి ప్రధాన కారణం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళినా కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి లాగా వాళ్ళ వ్యక్తిగత కేసులో, లేకపోతే ఈడీకి సంబంధించిన ఇష్యూలో, లేకపోతే ఇతర ఇష్యూలో కాకుండా రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ ప్రాజెక్టులు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలకు అమలుకి ధన సహాయం, ఇటువంటికి సంబంధించి ఆయన ఎలాగైతే మాట్లాడుతున్నారో అందులో భాగంగానే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది కూడా ప్రతి ట్రిప్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అజెండాలో ఫస్ట్ పెట్టుకునేవాళ్ళు. ఎప్పుడు వెళ్ళినా కూడా ప్రధానమంత్రి గారిని, స్టీల్ మినిస్టర్ గారిని, లేకపోతే ఇతర మంత్రులను కలిసి visakhapatnam steel plant సంబంధించి ఏ విధంగా సహాయం చేయాలో అడుగుతుండేవాళ్ళు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా. మరి వీళ్ళందరి యొక్క కృషి ప్రయత్నంగా, మన ఎంపీల యొక్క పట్టుదల ప్రయత్నం కారణంగా ఈరోజు పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్యాకేజీ ఇవ్వడం జరిగింది. మరి మనం చూసాం, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సమయానికి దాదాపు పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పుతోటి ఈ రాష్ట్రంలో మనకి పరిపాలన చేపట్టడం జరిగింది. మరి ఆ రోజు నుంచి కూడా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయాల్సిన బాధ్యత ఒక పక్క ఉంది. అలాగే మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, ఒక పక్క ఉద్యోగస్తులకు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితుల నుంచి మరి ముఖ్యమంత్రిగా తనకున్న అనుభవంతో అవన్నీ కూడా గాడిని పెట్టుకుంటూ పరిపాలన చక్కదిద్ది మళ్ళీ ఈరోజు ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చామో దాదాపు ప్రతి కార్యక్రమాన్ని కూడా ఒక పద్ధతి ప్రకారం అమలు చేసుకుంటూ వస్తున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు మనం చెప్పాం పెన్షన్ల గురించి. పెన్షన్లు అందరూ అన్నారు నాలుగు వేల రూపాయలు పెన్షన్లు ఇస్తామంటే చాలామంది డౌట్ కూడా ఎక్స్ప్రెస్ చేశారు. మరి అటువంటిది ప్రభుత్వం వచ్చిన మొదటి నెలే నాలుగు వేల రూపాయలే కాకుండా గతంలో ఉన్న అరియర్స్ మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ఒకేసారి మొత్తం ఫస్ట్ నెలలోనే పెన్షన్లు ఇచ్చాం. నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దాదాపు అరవై ఐదు లక్షల మందికి ఇరవై ఐదు రకాల పెన్షన్లు నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇట్లా నాలుగు రకాల మొత్తం ఇది ఆ రోజు మొత్తం ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా అప్పట్లో వాలంటీర్స్ లేకపోతే పెన్షన్లు పెంచలేము అని చెప్పి ఎలక్షన్ సమయంలో ఏ విధంగా వైఎస్ఆర్ ప్రభుత్వం ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తే మనకు గుర్తుంది. అటువంటిది ప్రభుత్వం వచ్చిన వెంటనే వాలంటీర్స్ అనేవాళ్ళు లేకుండా ప్రభుత్వ ఉద్యోగులతోటే మొదటి రోజు ఉదయం ఆరు గంటలకు స్టార్ట్ చేస్తే సాయంత్రం ఆరు గంటలకల్లా నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కడ కూడా ఒక చిన్న అపశృతి లేకపోతే ఒక చిన్న అభ్యంతరం ఇబ్బందికరం లేకుండా చాలా సజావుగా ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఆ రోజు అన్న క్యాంటీన్ రివైవ్ చేస్తామని చెప్పాం. చెప్పిన మాట ప్రకారం ప్రభుత్వం వచ్చిన వెంటనే దాదాపు అర్బన్ ఏరియాలో ఉన్న అన్ని అన్న క్యాంటీన్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది. మన భీమిలిలో కూడా నాలుగు క్యాంటీన్లు ఓపెన్ చేసుకున్నాం. త్వరలోనే రూరల్ ఏరియాలో కూడా అన్న క్యాంటీన్లు ఓపెన్ కాబోతా ఉన్నాయి. అలాగే ఆ రోజు మహిళలకి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు చెప్పాం. ఆ గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కూడా మొన్న పండక్కి అందరికి కూడా నిర్ణయం తీసుకొని అవి ఇవ్వటం కూడా జరిగింది. మరి త్వరలోనే మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం, దాని మీద ఆల్రెడీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారితో పాటు కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తెలంగాణ అలాగే కర్ణాటక రాష్ట్రాల్లో కూడా పర్యటించి దాన్ని స్టడీ చేసి విధి విధానాలు కూడా ఫైనలైజ్ చేశారు. త్వరలోనే బహుశా నెల రెండు నెలల లోపే ఆ ఉచిత బస్సు ప్రయాణం కూడా అమలు కాబోతా ఉంది. దీంతోపాటు మరి ఏదైతే ఆ రోజు చెప్పాం మెగా డిఎస్సి అని చెప్పని, ఆ మెగా డిఎస్సి సంబంధించి కూడా పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులు దాన్ని కూడా ఆ రోజు తొలి సంతకంగా ముఖ్యమంత్రి గారు పెట్టడం, దానికి ఆల్రెడీ ప్రాసెస్ కూడా స్టార్ట్ అవుతూ ఉంది. టెట్ అలాగే డిఎస్సి మొత్తం ఎగ్జామినేషన్ ఎలా పెట్టాలి ఏంటి దాని మీద త్వరలోనే అది కూడా రిక్రూట్మెంట్ మొత్తం కూడా చేసుకుని నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి వాళ్ళందరూ కూడా పోస్టింగ్ కాబోతా ఉన్నారు. వీటితో పాటు మిగతా తల్లికి ఏదైతే మనం స్కూల్లో చదువుకున్న పిల్లలకి ఇచ్చే ఆ అమౌంట్ కానీ, అలాగే మిగతా రైతులకు సంబంధించినవి కానీ ఇవన్నీ కూడా వాటి విధి విధానాలు తయారవుతా ఉన్నాయి. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కల్లా ఆ స్కూల్లో పిల్లలకి ఇచ్చే తల్లికి వందనం ఏదైతే ఉందో దాన్ని కూడా చేసుకోబోతున్నాం అని చెప్పని ఇప్పటికే మనం ప్రభుత్వం తరఫున చెప్పడం జరిగింది. అలాగే మిగతా పెండింగ్ కార్యక్రమాలు కూడా అన్నీ ఒక్కోటి ఒక్కోటి అమలు చేసుకుని వస్తామని చెప్పని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఐదేళ్ళు ఎలా కొనసాగింది, ఈ ఏడు నెలలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలా సాగిందో ప్రజల్ని బేరు చేసుకోమంటా ఉన్నాం. మరి ఆ ఐదేళ్లు కూడా అభివృద్ధి అనేది ఆనవాళ్ళు కనపడకుండా ఉంటే ఈ ఏడు నెలల్లో కూడా అభివృద్ధి అనేది ఎలా పరుగులు తీస్తుందో మనం చూస్తూ ఉన్నాం. మరి ఒక కొత్త ఈ పరిశ్రమలో కాదు, విశాఖపట్నానికి సంబంధించి ఈ సందర్భంగా ప్రత్యేకించి యువ నాయకులు లోకేష్ బాబు గారిని కూడా అభినందించాలి. మరి విశాఖపట్నాన్ని IT హబ్గా చేయాలనే ఉద్దేశంతో మరి టీసీఎస్ లాంటి ఒక IT దిగ్గజం కంపెనీ దాదాపు ఇరవై వేల మంది IT employees వచ్చే టీసీఎస్ కంపెనీని విశాఖపట్నానికి తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ అది కూడా మన కాన్స్టిట్యున్సీలోనే బిల్డింగ్ తీసుకున్నారు, మొత్తం వర్క్ అవుతూ ఉంది, త్వరలోనే రిక్రూట్మెంట్ కాబోతా ఉంది. అలాగే గూగుల్ అది కూడా ఎంఓయూ చేయడం జరిగింది. దాంతోపాటు రాబోయే ఐదు సంవత్సరాల్లో మొత్తం టాప్ టెన్ కంపెనీస్ అన్నీ కూడా విశాఖపట్నానికి వచ్చేదానికి ఒక బ్రహ్మాండమైన IT policy తీసుకొచ్చారు. దాదాపు ఐదు లక్షల మంది పైగా IT ఉద్యోగస్తులు, వాళ్ళందరూ కూడా మెజారిటీ విశాఖపట్నంలో వచ్చేదానికి మొత్తం రాష్ట్రం మొత్తం మీద కూడా ఇరవై లక్షల మందికి ఉపాధి కలిగే విధంగా ఈ ఐటీకి సంబంధించిన పరిశ్రమలు కూడా రాబోతూ ఉన్నాయి. దాంతోపాటు బ్రహ్మాండమైన టూరిజం పాలసీ తీసుకొచ్చారు. టూరిజం పాలసీ కూడా ఈరోజు పక్క రాష్ట్రాలు కూడా మన టూరిజం పాలసీ చూసిన తర్వాత దీన్ని అభినందిస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున ప్రాజెక్టులు మనం రాబోతూ ఉన్నాయి. ఇప్పటికే మనకి ఫైవ్ స్టార్ హోటల్స్ కానీ, లేకపోతే పీపీపీ మోడల్లో ప్రాజెక్టులు కానీ ఇవన్నీ కూడా విశాఖపట్నంలో చాలా రాబోతా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉపాధికి ఎంతో తోడ్పడతాయని చెప్పిన కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఇది ఒక ప్రజా ప్రభుత్వం ఏర్పడింది, ప్రజల యొక్క ఆశలకి ఆకాంక్షలకు అనుగుణంగా అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మొత్తం ఎన్ఆర్జీఎస్లో కానీ, లేకపోతే మిగతా ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతో కానీ, అటు గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ అభివృద్ధి అంటే ఏంటో మళ్ళీ చూపిస్తూ ఉన్నాం. గతంలో పండగకి ఏదైనా ఊళ్ళకి వెళ్ళాలంటే రోడ్లు ఏ విధంగా ఉండే మనం చూసేవాళ్ళం. అటువంటి దీని మీద ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి మొత్తం గ్రామీణ ప్రాంతంలో అన్ని రోడ్లు కూడా బాగు చేస్తున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈ రోడ్లు కొత్త రోడ్లు వేసేదానికి కూడా ఎన్ఆర్జీ తరఫున అనేక కార్యక్రమాలు కోట్లాది రూపాయల దాని మీద వెచ్చించడం జరుగుతూ ఉంది. ఇట్లాగా అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక్కసారి Visakhapatnam steel plant revival package పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రకటించి మా విశాఖపట్నానికే కాదు ఈ తెలుగు రాష్ట్రం మొత్తం తెలుగు ప్రజలందరూ కూడా సంతోషపడి గర్వించే విధంగా ఈ ప్యాకేజ్ ఇచ్చినందుకు కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, వాళ్ళ క్యాబినెట్ కొలీగ్స్కి, అలాగే ఇది సాకారం కావడానికి ప్రధానంగా కారకులైన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి, దీనికి సహకరించిన ఎంపీలకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ, ఆ రోజు మేము చేసిన రాజీనామాకి ఈరోజు గర్వంగా మరి మేము కూడా దీంట్లో ఈ స్టీల్ ప్లాంట్ రివైవ్లో ఒక భాగమయ్యాం. దానికోసం విశాఖపట్నంలో ఎదిగిన వ్యక్తిగా, విశాఖపట్నం ద్వారా గుర్తింపు పొందిన వ్యక్తిగా, మరి విశాఖపట్నం గుండె చప్పుడుగా ఉన్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అవుతున్నప్పుడు నా వంతు కర్తవ్యంగా భావించి ఆ రోజు ఆ రాజీనామా వచ్చిన దానికి ఈరోజు ఒక సార్థకత కూడా లభించిందని చెప్పని నేను భావిస్తా ఉన్నాను. మరి visakhapatnam steel plant అనేది ఇక ఏ మాత్రం కూడా మనం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్న ఏడు వేల ఎకరాలు భూమిని వేరే వాళ్ళకి అమ్మేయాలని ప్రయత్నం చేస్తే చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా కాపాడారో మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వచ్చిన వెంటనే ప్రభుత్వం అధికారంలోకి ఏదైతే గనులు మ్యాంగనీస్ కానీ ఇవన్నీ వాటి లీజ్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అలాగే ఆ రోజు స్టీల్ మినిస్టర్ కుమారస్వామి గారిని విశాఖపట్నం రప్పించి మొత్తం స్టీల్ ప్లాంట్ అంతా కూడా చూపించి ఆయనతో ఒక స్పష్టమైన ప్రకటన, స్టీల్ ప్లాంట్ privatization లేదు, ఖచ్చితంగా ప్రభుత్వం అధీనంలో కొనసాగుతుంది అని చెప్పి ఆయనతో కూడా ఒక స్పష్టమైన ప్రకటన చేయించటం. అంతేకాదు దాంతోపాటు మరి ఈరోజు ఈ రివైవల్ ప్యాకేజ్ ఇవన్నీ కూడా జరిగాయంటే అది కేవలం ఈరోజు కూటమి ప్రభుత్వం యొక్క కృషి, దానికి నరేంద్ర మోడీ గారి యొక్క సపోర్టు, ముఖ్యంగా ప్రజల యొక్క ఆకాంక్ష, వాళ్ళ సంకల్పం బలంగా ఉంది కాబట్టి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది ఈరోజు ఇటువంటి ఒక మంచి శుభవార్తతోటి ముందుకెళ్తుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, దీని మీద విధి విధానాలు, ఈ అమౌంట్ దేనికి ఖర్చు పెడతారు, ఏమన్నా ఈ లోను వే ఆఫ్ చేస్తారా, లేదు ఎక్స్పాన్షన్ వాడతారా, లేకపోతే ఇంకోటి వాడతారా, దీన్ని ఏ విధంగా రిలీజ్ చేస్తారు, ఇవన్నీ కూడా ఈరోజు స్టీల్ మినిస్టర్ గారు త్వరలోనే ఈరోజే బహుశా నాకు తెలిసి ప్రెస్ మీట్ పెడతారని చెప్పారు. అది పెట్టిన తర్వాత దీన్ని ఎలా దీన్ని రిలీజ్ చేస్తారు ఏంటనేది కూడా తెలుస్తుంది. ఈ సందర్భంగా అలుపెరగని పోరాటం చేసిన సంఘాలు, కార్మిక సంఘాలు కానీ, ఉద్యోగ సంఘాలు కానీ, ప్రత్యేకించి నిర్వాసితుల సంఘాలు కానీ, దీనికి నైతిక మద్దతు ఇచ్చిన విశాఖపట్నం ప్రజలకు కానీ, సపోర్ట్ చేసిన అన్ని రాజకీయ పార్టీలకి, ప్రత్యేకించి జర్నలిస్ట్ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈ కూటమి ప్రభుత్వం సాధించిన ఘన విజయాల్లో ఇదొక ఘన విజయం. ఈ స్టీల్ ప్లాంటు privatization కాకుండా ఈ రివైవల్ ప్యాకేజ్ సాధించడం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మా నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.